డయాలసిస్ అంటే ఏమిటి? డయాలసిస్ ఎవరికి చేస్తారు డాక్టర్ గారు?
చాలామంది ప్రేక్షకులు, పేషెంట్స్ అడిగే ప్రశ్న డయాలసిస్. డయాలసిస్ అనగా ఏంటి? డయాలసిస్ అనేది ఎవరికి చేస్తారు? డయాలసిస్ అనే పదం వినగానే భయపడిపోతాము. ఎస్, కానీ డయాలసిస్ అనేది ఒక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్. డయాలసిస్ అంటే కృత్రిమమైన kidney. It is an artificial kidney. So ఆ ప్రక్రియ ఏంటి? డయాలసిస్ అనే ప్రక్రియ ఎవరికి చేస్తారు అంటే, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు క్రానిక్ కిడ్నీ డిసీజెస్ పేషెంట్స్కి ఎప్పుడైతే కిడ్నీ ఇర్రివర్సిబుల్ స్ట్రక్చరల్ డ్యామేజ్ అవుతుందో, అనగా కిడ్నీ మనకు ఉన్నటువంటి కిడ్నీ తోటి దైనందిక జీవితం అనగా డైలీ లైఫ్ గడపడానికి సాధ్యపడదో, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎక్కువ వాటర్ చేరుకోవడము, ఊపిరితిత్తుల్లో ఎక్కువ నీరు చేరుకున్నప్పుడు ఆయాసం రావడము, తద్వారా ఆక్సిజనేషన్ తగ్గిపోతుంది, అనగా మన శరీరానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ సప్లై తగ్గిపోవడం కానివ్వండి, డిస్ఎలక్ట్రలీమియా అనగా సోడియం లెవెల్స్ పెరగడం కానివ్వండి, పొటాషియం లెవెల్స్ పెరగడం కానివ్వండి, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు డయాలసిస్ అనే ప్రక్రియ ద్వారా శరీరంలో ఎక్కువైనటువంటి నీరు తీయడము, అలాగే శరీరములో చేరుకున్నటువంటి మలిన పదార్థాలు, వ్యర్థ పదార్థాలు ఏవైతే మన శరీరంని డ్యామేజ్ చేస్తుందో, ఏ పదార్థాలు అయితే మన బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అనగా బ్రెయిన్లోకి వెళ్ళి మన స్పృహ కోల్పోయేటట్టు చేస్తాయో, ఇలాంటి పదార్థాలన్నింటినీ డయాలసిస్ ద్వారా తొలగించి ఆ పేషెంట్ నార్మలైజ్ అయ్యే విధంగా చేసేదానికి దోహదపడే ప్రక్రియ డయాలసిస్. అనగా ఇది లైఫ్ సేవింగ్ ప్రొసీజర్. దీని గురించి ఎవ్వరూ ఎటువంటి అపోహలు పెట్టుకోకూడదు. డయాలసిస్ అనేది చేయడం ద్వారా పేషెంట్ని బతికిచ్చేదానికి అవకాశం ఉంటుంది. తనని ఎక్కువ రోజులు నార్మల్ లైఫ్ గడిపే విధంగా చేసేదానికి అవకాశము ఏర్పడుతుంది.